కర్నూలు జిల్లా కోడుమూరులో ఫర్టిలైజర్స్ దుకాణాలపై పోలీసులు దాడులు నిర్వహించారు.
వాళ్ళు నిన్న కూడా చేసినాక మొండి మొరటుగా మాట్లాడుతున్నారు. ఫోటో తీసుకో.
దుకాణాలలో యూరియా నిల్వలను, అమ్మకాలను పరిశీలించారు.
నువ్వు అంత పైకి వేస్తే ఎట్లా దించుతావు వాటికి? రైతులు వేసినప్పుడు ఎన్ని ఉన్నాయి ఇప్పుడు?
ఇరవై ఎనిమిది ఇరవై నాలుగు ఎంత? నూట నాలుగు బస్తాలు అవుతాయి.
ఎనిమిది, ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు, ఆడ ఒకటి,
కింద పది ఉంటాయి సార్.
ఆడ
ఎనిమిది బస్, ఎనిమిది ఎనిమిది లైన్ల, ఎనిమిది లైన్లు.
యూరియా అమ్మకాలు, నిల్వలలో లొసుగులున్నట్లు గుర్తించారు.
ఇక్కడ ఒకటి
యూరియా లేదా? యూరియా మాత్రమే. అన్ని చెక్ చేయొచ్చు. యూరియా చూడండి అని చెప్పినారు సార్. సీసీ కెమెరాలు ఎందుకు పెట్టుకోలే? సీసీ కెమెరాలు ఎందుకు పెట్టుకోలే మీరు షాప్లో? కాదు, పబ్లిక్
యూరియా స్టాకున్నా లేదంటున్నారని కొందరు రైతులు ఆరోపించారు.
అంటే ఇంకోటి తీసుకొని ఏదన్నా ఒకటి అవసరం లేనిది లేకుంటే లేవంటాడు, ఆ ఫోటో లేవంటాడు. ఇంకా ఉన్నాయి.
ఉన్నాయి కదా షాప్.
ఒక్క సంచి మంచిగా తిని పొద్దు కాలు సంచి కింద కొనుక్కుంటాడు. నేను ఇప్పుడు ఎనిమిది మాట్లాడినాను.
సర్లేమ్మా, కేసు కడుతున్నాం కేసు.
చేసుకో.
గోరంట్లకు చెందిన రైతు యూరియాను మూడు వందల డెబ్బై రూపాయలకు విక్రయించినట్లు పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
డెబ్బై మూడు వందల డెబ్బై యూరియా. ఇప్పుడు ఆడ షాప్ కాడ ఎత్తుకొని నీకే పోయింటే వేసినాడు బిల్లు.
ఈ బిల్లు
ఆడ ఉంది సార్ బిల్లు ఇవ్వాలి. ఆడ రాసి ఆడ డబ్బులు ఆడ ఉండే సార్. డబ్బులు కానీ బిల్లు ఇవ్వాలి సార్. మీరు వచ్చి కాదు సార్.
ఒకరు మాట్లాడయ్యా, ఒకరు ఆఫీసర్ మాట్లాడే, ఒకరు మాట్లాడండి.
యూరియా సార్ మూడు వందల డెబ్బై తీసుకున్నాడు సార్.
ఎన్ని సంచులు?
ఓ సంచి యూరియా, ఓ సంచి ఏనుగులు తీసుకున్నాను సార్.
ఏం రేట్ ఇచ్చినాడు?
సార్
ఏం రేట్ ఇచ్చినాడు అండి?
మూడు వందల డెబ్బై రెండు కలిసి పదిహేడు వందల డెబ్బై రూపాయలు తీసుకున్నాడు సార్.
రెండు కలిసి తీసుకున్నావా?
అవును సార్.
మళ్ళా చెక్ చేసినప్పుడు కంప్లైంట్ ఇచ్చారు అట్లా మళ్ళా
ఏం యూరియా స్టాక్ అంటున్నారా?
స్టాక్ లేదు సంగతి చెప్ప అర్ధ గంటకు పైగా నిలబెట్టినారు సార్. మీరు ఆడ భాస్కర్ రెడ్డి విగ్రహం కాడ ఉన్నప్పుడు
ఏమన్నారు?
మీరుగా లేదు ఏం లేవు మీకు ఏమన్నా తెచ్చుకోపోండి అంటే మళ్ళీ సంగతి చెప్పి రోడ్డు మీద నిలబడినాక పిలుచుకొని ఇంత రేటు పడింది తీసుకోండి అంటే తీసుకుంటాను నేను తీసుకున్నాను సార్.
డబ్బులు ఇచ్చేసుకున్నావు. ఇప్పుడు డబ్బులు ఇచ్చినావా?
డబ్బులు ఇచ్చినాను సార్, ఇంకేం తీయలేదు సార్.
రెండు వందలు రెండు వందల ఎనభై ఇస్తున్నారు. అది ఏడు ఇచ్చిందే లేదు.
ఈ ఏళ్ళు లేదు, మూడు వందల డెబ్బై అమ్ముతున్నాడు కదా.
మూడు వందల డెబ్బై నాలుగు వందలు కూడా ఇస్తారు నాకు ఏమన్నా ఇప్పుడు ఇయ్యడు మాకు లేదా మాకు ఇయ్యడు.
అటు ఇవ్వకూడదు. ప్రభుత్వం ఎంత నిర్ణయిస్తే అంతే రేటే ఇవ్వాలి.
ఓరని అట్లా కాదు సార్, దయచేసి లే ఇయ్యడు మాకి.
ఉండి వీకున్నాడు అతను స్టాక్ ఉంది, అది ఇవ్వాలి. ఇవ్వకుండా ఉండడం తప్పు.
ఎట్ట ఇయ్యడు?